Hi friends, welcome to my channel Naveen gaming. Friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరైతే ఎలాగున్నారు కామెంట్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ కొత్త ఓబీ ఫార్టీ సెవెన్ అప్డేట్లోనైతే నేనైతే మా టీమ్మేట్ నేను అంటే మా ఫ్రెండ్ నేను ఒక డియో మ్యాచ్ చేసుకొని ఆడదామని స్టార్ట్ చేస్తే అలైవ్ four అంట.
Hot drop. Stay alert. Head to the safe zone.
మిగతా వాళ్ళంతా ఇటు పోయారు, అసలు అర్థమవుతలేదు మాకు. అట్లనే ఈ అప్డేట్లో ఏమున్నాయో అంటే ఏమేమి చేంజ్ అయినాయో చూద్దాం.
Enemy spotted.
అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడు దిగగానే డైరెక్ట్ అది పైనకి ఎక్కేస్తుండు.
Got a gun.
ఇది ఒకటి బాగా నచ్చింది అబ్బా, ఇది స్కై బోర్డ్ ఏమంటారు కదా, స్కై బోర్డా, ఇది బాగా నచ్చింది నాకు కొంచెం. అంటే ఎక్కడన్నా లాంగ్ ఫాస్ట్ వెళ్ళిపోవచ్చు. ఇగో ఇక్కడ రష్కి వెళ్ళిపోనీకి బాగున్నాయి ఇవన్నీ. ఇక్కడైతే మనమైతే టోకెన్స్ తీసుకుందాం. ఒక నిమిషం, పైన కూడా ఎనిమి ఉన్నాడు. ఉన్నదే ఫోర్ మెంబర్స్, దాంట్లో మేము ఇద్దరం, ఇంకో ఇద్దరే. మనమైతే నేనైతే కొడదామా వద్దు, ఒక్క నిమిషం చూద్దాం. వాడు బయటికి వెళ్తే కొడదాం, లేకుంటే ఏమేమి చేంజెస్ ఉన్నాయో ఏమేమి అప్డేట్స్ ఉన్నాయో చూపిస్తాను మీకు. ఇక్కడ ఫ్రీ మెడికెట్ కూడా తీసుకుంటాను. అట్లీస్ట్ తీసుకున్నాను.
Head there.
At least వాడు ఎక్కడున్నాడు, చాలా దూరం ఉన్నట్టుండు. ఇప్పుడైతే ఏమొద్దురా, వాడిని ఎటు సైడ్ పెడదాం. ఇంకా ఇద్దరే కదా, లాస్ట్లో మనమే ఎలాగో కొట్టేది. అంతలోపు మనం ఏమేమి అప్డేట్స్ ఉన్నాయో చూసేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనమైతే ఇది దీన్ని స్కై బోర్డా ఏమంటారు కదా, స్కేట్ బోర్డు స్కైట్ బోర్డు, ఇదైతే అప్డేట్ ఇది ఒకటి చాలా బాగుంది. ఫాస్ట్ వెళ్ళిపోవచ్చు, ఎక్కడికైనా వెళ్ళిపోవాలంటే ఇట్లా ఫాస్ట్ వెళ్ళిపోవచ్చు, రన్నింగ్లో జంప్ చేయొచ్చు, బాగుంది ఇది ఒకటి. ఇప్పుడైతే మనమైతే వెహికల్ వేసుకొని అయితే ఇంకేమేమి ఉన్నాయో చూద్దాం. ఇంకంటే ఏమేమి అప్డేట్ అయినాయో చూద్దాం. ఇప్పుడైతే ఇక్కడ సైడ్ అయితే వెళ్ళిపోదాం. వచ్చినాక అట్లా టోకెన్స్ ఎందుకు వేస్ట్ చేసి తీసుకొని వెళ్ళిపోవాలి అంతే. ఇక్కడ కూడా ఒక టూ హండ్రెడ్ ఉంటాయి, ఇవి కూడా తీసుకొని వెళ్ళిపోదాం. వేస్ట్ చేయొద్దు టోకెన్స్ కదా, ఎలాగో ఫ్రీ వస్తున్నాయి. కొంచెం నడిచి దిగడానికే ప్రాబ్లం, దిగితే మన కాళ్ళు ఏమన్నా అరిగిపోతున్నాయా? Free fire character level three bag inhaler set. ఇప్పుడైతే వెహికల్ వేసుకొని అయితే ఫుల్ తిరిగేద్దాం మ్యాప్ మొత్తం. అరే రే ఫుల్ మ్యాప్ తిరిగేద్దాం ఇప్పుడు వెహికల్ వేసుకొని. అప్డేట్ అయితే నాకైతే నచ్చింది అబ్బా, మీకైతే ఎట్లుందో కామెంట్ చేయండి. మీకంటే బాగుందా బాగాలేదా అని కామెంట్ చేయండి. నాకైతే ఫుల్ ఫుల్గా నచ్చేసింది అప్డేట్. అది ఆ పైన తిరగ తిరగడం అప్డేటే నాకు ఇంకా చాలా బాగా నచ్చింది, అది బాగుంది ఇంకా అప్డేట్.
Head there.
ముందటైతే హిట్ టెస్ట్ ఎనిమిది ఉండు, టీమ్మేట్ అయితే Mark చేసిండు రమ్మని.
Head there.
ఇప్పుడైతే మనమైతే టీమ్మేట్ కొంచెం హెల్ప్ చేద్దాం, వాడే కొట్టేస్తాడు, లేదంటే నేనే కొట్టేస్తాను.
Enemy spotted.
అప్డేట్ చూపిద్దాం అనుకున్నాను నేను, కిల్స్ వస్తాయంటే వద్దు అనుకుంటామా. నాకు ఫస్ట్ మంచి గన్స్ దొరకలే. ఒక్క నిమిషం ఇది దిగుతలేడు.
ఫస్ట్ గన్నులు మంచిగా లేవు నాకు. కొంచెం గ్లూ వాల్ వలుగుతుంది, అది సిక్స్ పడిద్ది. అబ్బా కిల్లారా? సరే కిల్స్ పోతూ మనకైతే అప్డేట్స్ ఏమేమి ఉన్నాయో చూపిద్దాం. కిల్స్ రాకున్నా పర్లేదు, అప్డేట్స్ ఏమేమి ఉన్నాయో మీకు అయితే చూపిస్తాను. ఇప్పుడైతే ఒక గన్ను మంచిది తీసుకొని వెళ్ళిపోదాం, గన్స్ బాగాలేవు. ఇక్కడైతే పీక్లోనైతే దీని ఇంట్లోనైతే మన ఏం అప్డేట్స్ లేవు అనుకుంటా, ఏం లేవు. ఇంట్లలోనైతే అప్డేట్స్ అయితే ఏం లేవు. బయట ఒకటే మార్చిండు అంతే కావచ్చు. ఒకటి స్కర్ట్ ఇది స్కైట్ బోర్డా స్కేట్ బోర్డా ఆ పైన తిరిగేది ఒకటే మార్చిండు అంతే, ఇంకా వేరే మిగతా ఏం మార్చలే. టీం వాడు అరే ఆగురా ఎందుకురా ఇట్లా మస్తు మజా వస్తుంది. ఆ టీం వాడు ఒక వెహికల్లో వెళ్ళిపోతుంటే మనం పేల్చేస్తే పో సరే పోన్లే అది వదిలేద్దాం. ఇక్కడ మన వెహికల్ తీసుకొని వెళ్ళిపోదాం. ఇంకా ఏం అప్డేట్స్ ఉన్నాయి? ఇదొకటి ఉంది మళ్ళీ, అంటే ఇదొకటి మన ఇప్పుడు దానిపైన తిరుగుతాంగా, అది నేమో నాకు తెలియక నేను స్కేట్ బోర్డు ఏదో అంటున్నా. స్కేట్ బోర్డ్ వేసుకొని పైన తిరుగుతాం కదా, దాని మీద తిరుగుతుంటే ఒక్కొక్క దగ్గర కొన్ని టోకెన్స్ ఉన్నాయన్నమాట. ఆ టోకెన్స్ ఏంటంటే దానిపైనుంచి వెళ్తుంటే డైరెక్ట్ మనకు మనం మనకు బాడీ టచ్ అవుద్ది కాబట్టి టోకెన్స్ అవి డైరెక్ట్ వచ్చేస్తున్నాయి. దానివల్ల కొంచెం టోకెన్స్ మనకి ఇంక్రీజ్ అవుతున్నాయి. అదొకటి బాగుంది. ఇంకా అంటే టీమ్మేట్స్కి అందరికి వస్తాయి. ఒక్కో దగ్గర త్రీ త్రీ ఇట్లా పెడుతుండ అంటే ఒక్క ఒక్కటి లోడ్ చేస్తే త్రీ హండ్రెడ్ వస్తాయి. అట్లా త్రీ పెడుతుంటే సిక్స్ హండ్రెడ్ వస్తున్నాయి ఒక్కో దగ్గరనే. ఈ టీమ్మేట్ దగ్గర ఎనిమిది ఉందంటే వెళ్ళిపోదాం. అట్లా సిక్స్ హండ్రెడ్ వస్తే నాకైతే అది బాగా నచ్చింది. అంటే ఇప్పుడు టీ టోకెన్స్తో టీమ్మేట్స్ రివైవ్ చేయొచ్చు, ఏమైనా షాపింగ్ చేయొచ్చు. షాపింగ్లో కూడా సైలెన్సర్ పెట్టిండు. ఇక్కడ ఎనిమికి ఒక్క నిమిషం వీడినైతే గుద్ది పడేద్దాం. వెయ్యి
अभी मजा आएगा ना भिड़ो।
మా టీం అని కొడతావురా, నీకు ఎంత ధైర్యం రా రే. ఇప్పుడైతే లూట్ అయితే చూసుకుందాం, మంచిగా ఉంది లూట్ ఇన్ దగ్గర. వావ్ గ్రోజా దొరికింది, నాకు ఇష్టమైన గ్రోజా. నాకు ఈవో గన్ స్కిన్ ఉందన్నమాట, బాగా పడుతుంది ఈవో గన్ స్కిన్ ఉంటే, చాలా నచ్చింది నాకు అది. M P five level three Groza వచ్చేసేయండి. అంటే వీళ్ళు ఉన్నదే ఇద్దరు, మేము ఒకరిని కొట్టలోపు ఇంకొకటి రివైవ్ ఇచ్చేసాను. త్రీ మెంబర్స్ ఉన్నారు, ఇప్పుడు ఫోర్ మెంబర్స్ అవుతారు చూడండి. రివైవ్ ఇచ్చేసాడు వాళ్ళ టీమ్మేట్. ఇక్కడైతే ఇంకా ఎక్కడ ఉన్నాడో ఏమో ఎనిమిస్ చూద్దాం. పైన అయితే ఒకటి మాన్స్టర్ ట్రక్ పడ్డది, దాన్ని తీసుకొని తిరుగుదాం. అంటే మ్యాప్ అంతా ఒక రౌండ్ వేసేద్దాం, ఏమేమి ఉన్నాయో ఇంకా మన చేంజెస్ ఉన్నాయో అప్డేట్స్ అని. దీనిపైన పడింది ఇది వెళ్తుందా? పర్లేదులే వెళ్ళింది. ఏ ఎక్కరా పద ఇంకేమేమి అప్డేట్స్ ఉన్నాయో చూసేద్దాం. మీరైతే కొంచెం చూడండి అబ్బా, చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి చూడమని. మీ ఫ్రీ ఫైర్ లవర్స్ ఉంటారు, ఎట్లయినా ఫ్రీ ఫైర్ ఆడేవాళ్ళు చాలామంది ఉంటారు, వాళ్ళకి షేర్ చేయండి. అండ్ ఇన్స్టాగ్రామ్ స్టోరీస్లో మెన్షన్ చేయండి, నేను రీమెన్షన్ పక్కా చేస్తాను. ఇన్స్టాలో రీమెన్షన్ చేస్తాను నేను, మీరు మెన్షన్ చేస్తే. అంటే స్టోరీ ఏముంది, తమ్నేల్ ఒకటి స్క్రీన్ షాట్ తీసుకొని వాచ్ నో వన్ లింక్ పెట్టేసిన అంటే మీ తరపున ఒకరు చూస్తారు, వాళ్ళు కూడా అలా మెన్షన్ చేస్తారని ఒక నేను మెన్షన్ చేస్తాను వాళ్ళు కూడా నీలాగా మెన్షన్ చేస్తే వాళ్ళ తరపున ఒకరు ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్కరు కొంచెం వ్యూస్ వస్తాయి, నాకు కొంచెం అదైతే అనమాట, కొంచెం ఎనర్జీ వస్తుంది. ఇట్లా చూస్తారు నాకు ఇంతమంది చూస్తారు యూట్యూబ్లో వీడియో పెడితే, ఇంకా ఇంకా నేను మంచి వీడియోస్ చేస్తే ఇంకా చాలామంది చూస్తారు, నాకు మంచి సపోర్ట్ ఇస్తారు అని ఉంటుంది అన్నమాట అని ఉంటుంది.
A few moments later.
ఇప్పుడైతే ఇగో ఇట్లా మొత్తం రౌండ్ మ్యాప్ అంతా ఒక రౌండ్ వేసేద్దాం, గీడ దాకా తిరుగుదాం, గీడికే ఉంటుంది లాస్ట్. టూ హండ్రెడ్ టోకెన్స్ వచ్చినాయి చూసిరా, కిందివి కూడా. జోన్ బాగా వెళ్తూ లాగేస్తుంది మళ్ళీ లేట్ అయితే. సేఫ్ జోన్కి వెళ్దాం ఫస్ట్. మేము ముందర వెహికల్ ఉందంట, తీసుకొని వెళ్ళిపోదాం సేఫ్ జోన్కి. ఇంకా అప్డేట్స్ అయితే ఏం లేవు బ్రో బ్రో ఏం లేవు ఇంకా అప్డేట్స్ అయితే. ఇంకా అవే ఒకటి పైన తిరిగేది అది ఉంది, దానికి టోకెన్స్ వచ్చేది అది ఉంది. ఇంకా వెండింగ్ మిషన్లో అది పెట్టిర్రు మన సైలెన్సర్, ఇంకా అది లెవెల్ త్రీ అది ఉంటుందిగా రీలోడ్ది, అది పెట్టారు. మళ్ళీ దానికి టోకెన్స్ హండ్రెడే పెట్టారు అనుకుంటా, ఎక్కువ మన ఎక్కువ టోకెన్స్ కూడా పెట్టలేదు, హండ్రెడ్ ఏమో పెట్టారు అనుకుంటా. ఇది మేబీ అందరు తెలిసి ఉంటుంది, అప్డేట్ చేసిన ప్రతి ఒక్కరికి వస్తుంది. జస్ట్ నేను ఏంటంటే వీడియో చేసి చూడని వాళ్ళు ఇంకా ఎవరైనా ఉంటే వీడియో అంటే ఎవరికన్నా అర్థం కాదు కదా ఇది అంత ఏందని, అర్థం కాని వాళ్ళకి కొంచెం నాకు తెలిసినంత వరకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అన్నమాట. అర్థం కాని వాళ్ళకి మేబీ అందరికీ అర్థమవుతుంది, గేమ్ అంటే చాలామంది ఆడతారు, వాళ్ళకి ఎలాగో అర్థమవుతుంది. అర్థం కాని వాళ్ళు చూసిన వాళ్ళు వాళ్ళకి అర్థమవుతుంది అన్నమాట. ఇప్పుడైతే నాకైతే కిల్స్ రావట్లేదు, ఎందుకంటే ఉన్నదే ఫోర్ మెంబర్స్, దాంట్లో ఇద్దరు మేము, ఇద్దరు ఎనిమిస్. వాళ్ళు మ్యాప్ అంతా రౌండ్ వేస్తారు. అవు ఏ పక్కనే ఉన్నారు, ఒక్క నిమిషం ఉండండి కిల్ చేసుకుందాం. విండోలో దారా దారా ఏ head shot
Double takedown.
Head shot పడేది మనోడికైతే డౌన్ అయిపోయింది కిల్లు. ఇంకోటైతే వెహికల్లో తిరుగుతుండు. అరే ఒక్క నిమిషం జ దొరకరా ప్లీజ్, అరే బోయ్ అయిపోద్దిరా. వీడైతే వెళ్ళిపోయిండు గాయస్. పోన్లే మనం ఇంకే ఏమేమి ఉన్నాయో తిరిగి వెతికి చూద్దాం, ఇంకా వెతుకుదాం. వెహికల్లో తిరిగి తిరిగి లాస్ట్ ఎలాగో బోయా మనదే, కానీ అంతలోపు కొంచెం ఇట్లా తిరుగుదాం, టీమ్మేట్ ఎంబడి వెళ్ళిపోదాం. ఇద్దరం ఒక దగ్గర ఉంటాం. వాడు మా ఫ్రెండ్ గాడే, ఇద్దరం ఆడుతున్నాం. మాకు అనుకోకుండా ఇద్దరు మన డ్యూ పెట్టి స్టార్ట్ చేస్తే ఏంది ఫోర్ మెంబర్సే వచ్చినాం. అయ్యా ఇదేంది ఇట్లా వచ్చిందని మేము షాక్ అయిపోయినాం. అమ్మా ఇక ఇది అంతా ఫ్రీ ఫైర్ వాడు పెట్టాడు అనుకున్నాం. ఇక అంటే ఒక రౌండ్ వేసేయండి మ్యాప్ అంతా బాగుందని పెట్టిండో ఏం చేసి అవి కింద ఎనిమిది, అరే రే కింద ఎనిమిరా. టీమ్మేట్ దగ్గరికి వెళ్ళిపోదాం, చచ్చిపోతే మళ్ళీ వీడియో అంతా కింద మీద అయిపోద్ది. అరే అరే ఎనిమిది ఉండ్రు ఇక్కడ. ఇక్కడ చెట్టు కవర్ తీసుకొని కొట్టేసేద్దాం. ఏ ఎవరు నువ్వు నాకే కొడుతున్నావు, ఏడున్నాడు రైడు. ఇప్పుడైతే టీమ్మేట్ అయితే పడిపోయాడు. ట్రీట్మెంట్ ఉంది అయ్యా, ఎలాగో కొట్టేసేద్దాం. అరే రే ఈ బుల్లెట్ రావట్లేదు. రైట్, పాపం వాడి మెడికేట్ వేసాక కొట్టేసిన. ఎంత ట్రీట్మెంట్ వచ్చినా ఒక్క మెడికేట్ అయినా పక్కా వేయాలి. వెళ్ళిపోదాం పా రష్కి వెళ్దాం రష్కి. పై నుంచి కొడుతున్నాడు, అంత లాంగ్ నుంచి పడుతున్నారా. పదరా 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 వెళ్ళిపోదాం అంటే భయపడి వెళ్ళిపోవర్లే, అక్కడ సైడ్ వెళ్ళి కొట్టేసేద్దాం. అయితే చూసుకోవచ్చు ఎనిమిస్ వాడికి డ్యామేజ్ పడింది, నాకు పడింది. పైనుంచి గ్రానైట్ అది. అరే టీమ్ అవుట్ డౌన్ అయింది భయ్యా. ఆయనతో ఇప్పుడు వీడియో క్లా మొత్తం కింద మీద అయిపోద్ది వీడియో, నేను కూడా చనిపోతే. ఫస్ట్ టీమ్ అవుట్కి రివైవ్ ఇద్దాం. నేను చనిపోయినా సరే టీమ్ అవుట్ ఎలాగో రివైవ్ ఇస్తాడు. నేను ఫస్ట్ ఆయనకి రివైవ్ ఇచ్చి అటు పైకి వెళ్తా. టోకెన్స్ కూడా మస్తు ఉన్నాయి. పైకి వెళ్తా గాయస్, పైకి వెళ్ళి ఆడ నుంచి కొడదాం వాళ్ళని. ఇక బోయా కొట్టేద్దాం. ఈ అప్డేట్స్ ఇంకేం లేవు. ఒకటి ఆ స్కైట్ బోర్డ్ ఉంది అంటే పైన తిరిగేది, దానికి టోకెన్స్ వచ్చినాయి. ఇంకోటి వెండింగ్ మిషన్లో సైలెన్సర్ పెట్టిండు, లెవెల్ త్రీ మన రీలోడ్ పెట్టిండు. అంటే నాకు అది నేమ్ మర్చిపోయాను తెలుసు కానీ నేమ్ మర్చిపోయాను. లెవెల్ త్రీ ఉంటుందిగా రీలోడ్ ఎక్కువ రీలోడ్ అవుతుంది, అది పెట్టిండు వెండింగ్ మిషన్లో. హండ్రెడ్ హండ్రెడ్ టోకెన్స్కి ఏమో వస్తుంది అంతే. ఇంకేం అప్డేట్స్ లేవు ఇక. టీమ్ అయితే ఎనిమిది వాడైతే ఫుల్ డ్యామేజ్ చేసిండు, నేను కూడా ఆడికి చేసిన. మెడికిట్ ఇస్తున్నా మరి. ఇప్పుడైతే ఒక్కడు మిస్ అయిపోయాడు వాడు, ఎల్ షేప్లోకి వెళ్ళిపోయాడు. వాళ్ళ టీమ్మేట్ వాడు అక్కడి నుంచి వాడికి కవర్ ఇస్తుండు. చేద్దాం డైరెక్ట్గా. ఒక్క నిమిషం ఆగండి. ఏ ఫోర్ మెంబర్స్ ఉన్నా కానీ మళ్ళీ టూ కిల్స్ కొట్టేసిన నేను. <laughs> అది మన పవర్.
అరే డ్యామేజ్ బాగా చేస్తున్నాడు. ఒక్క నిమిషం ఆగురా, నేను కవర్ పోయేదాకా ఆగు. నేను కవర్ వెళ్ళినాక చూసుకుందాం నీ పని, నువ్వా నేనా చూసుకుందాం. నేను కవర్ పోయినంటే ఇప్పుడు రారా చూసుకుందాం. ఒక్క నిమిషం ఇటు కింద నుంచి వెళ్ళిపోయి కొట్టేసేద్దాం. ఏడున్నావురా నువ్వు? అరే అని పడతలేదు. బాయ్.
Triple takedown.
ఇప్పుడైతే మనకైతే కిల్ అయితే పడిపోయిందన్నమాట. అట్లా టీం వాడు ఇంకా ఎల్ షేప్లో ఉండాలి, వాడేమో తేడా కొడుతుండు, ఒక్కోసారి కనిపిస్తుండు ఒక్కోసారి కనిపిస్తుండే. హ్యాకర్ ఏం కాదులే, హ్యాకర్ ఎప్పుడు రాలే నా గేమ్ లైఫ్లోనైతే ఇంతవరకు. చూద్దాం ఇంకా వాడు ఎక్కడుండో. వాళ్ళ టీమ్మేట్కి ఆల్రెడీ రివైవ్ ఇచ్చేసిండు. అగో అగో చూడండి, ఫుల్ డ్యామేజ్. అరే చెట్టు సాటుకు వచ్చింది, కనిపించట్లే. వాడు ఏడా దిగాడు. అబ్బబ్బబ్బా మిస్ అయిపోయాడు. ఇప్పుడైతే వీనికైతే ముందట అక్కడ ఒకడు కూర్చోండు, వానికి అయితే అరే అరే హెడ్ డ్రాగ్గా, ఏ కొంచెం హెడ్ కనబడుతుంది, హెడ్ డ్రాగ్గా. అరే ఆ టీమ్మేట్ డౌన్. అరే వీడికి ఇంకా దిమిత్రి ఉందిలే, ఎన్నో టెన్షన్. ముందటికెళ్ళి మనం రష్కి వెళ్దాం, లేదంటే టీమ్ వాడిని చంపేస్తాడు వాడు. నాకు ఫుల్ కిల్ వచ్చేసేయాలి, ఫుల్ కిల్ వచ్చేస్తే ఫోర్ కిల్స్ అవుతాయి. వాళ్ళు ఉన్నదే టూ మెంబర్స్, ఫోర్ కిల్స్ వచ్చింది. అది మన game free fire free fire బాబాయ్ మొత్తం మార్చేసేయండు. కానీ ఇది ఇద్దరే నలుగురు ఇద్దరే రావడం ఎనిమిస్ షాకింగ్గా ఉంది.
నువ్వు సూపర్ రా. Thank you.
First time చూస్తున్నా నేను బీఆర్ ర్యాంక్లో ఇద్దరే వచ్చారు ఎనిమిస్. మేమిద్దరం ఎనిమిస్ ఇద్దరు, టీమ్మేట్స్ ఇద్దరం, ఎనిమిస్ ఇద్దరు అన్నమాట. ఇప్పుడైతే టీమ్మేట్ హెల్త్ కొడదాం. వీడికి హెల్త్ కొట్టగానే హీరో నేను దేవుడిని అయిపోయాను అన్నమాట. మన దగ్గర మెడికిట్స్ లేవు, మెడికిట్ ఇచ్చాను నేను, తీసుకోరా thanks చెప్పేసి కాక.
Resources here.
ఇప్పుడైతే రష్కి వెళ్దాం. ఎంతసేపు లాగ్ చేద్దాం ఇంకా వీడియో. ఒకడు ఒక్కడు ముందరనే ఉన్నాడు వెండింగ్ మిషన్ కాడ, ఇంకోటి ఇక్కడ ఉండు. ఆహా ఇటు లెఫ్ట్లో ఉండు, ఇంకొక కొంచెం ఎల్లో సైడ్ ఉండు. ఇటు స్నైపర్ స్కోప్ పెట్టి చూస్తుండు భయ్యా, నాకు అదే బయటికి వెళ్తే హెడ్ పెడతాడా అని వెళ్ళట్లే నేను. వాడు స్నైపర్ స్కోప్ పెట్టి చూస్తుండు డైరెక్ట్. వెయిట్ చేద్దాం, ఎలాగో భుయ్యా మనదే. మిస్ అయిపోయింది, ఒక బుల్లెట్ కూడా పడలేదు. టీమ్మేట్కి అయితే ఫుల్ హెల్త్ పోయింది. అంత అయిపోయినాక వచ్చి కొట్టేసిన పాపం.
ఇద్దరం ఒక దగ్గర ఉంటాం. నాకు ఇదేంది మళ్ళీ గ్లూవాల్ స్కిన్ లేదేమో బాటుగాడు ఇంత బాటుగాడు అనుకోకండి, ప్యాక్ డౌన్లోడ్ చేయలేదు అనమాట. మనకి ఎంత అప్డేట్ పడంగానే ప్యాక్ డౌన్లోడ్ అడుగుతుంది, బట్ నేను చేయలేదు, ఇంకా చేయాలి అప్డేట్. అప్డేట్ చేసిన ప్యాక్ డౌన్లోడ్ చేయాలి. ప్యాక్ డౌన్లోడ్ చేయగానే గ్లూవాల్ స్కిన్ చూపిస్తుంది అనమాట. టీమేట్కి అయితే ఎస్ఎంజీ అమౌంట్ ఇచ్చిన, ఎస్ఎంజీ అమౌంట్ అదే ఎంపీ ఫోర్టీది అందరు తెలుసు ఎలాగో. ఎస్ఎంజీ అమౌంట్ ఇచ్చిన. అరే ఒక్కొక్కసారి ఒక్క బయటకు వెళ్ళాలి ఇట్లా ఫైవ్ సెకండ్స్ చాలు, బయట five seconds.
Penta takedown.
O P bye head shot కాలిపిలి OP బోల్తే నవీన్ గేమర్ బాయ్. ఎవర్రా ఇక్కడ నాతో గెలిచేది మీరు? ఇక్కడ ఉన్నట, ఒక్క నిమిషం ఉండండి. లాస్ట్ కిల్ కూడా మనదే కావాలి. సిక్స్ అయితే రష్కి వెళ్ళిపోలే ఇట్లా, భయపడితే భయపడితే ఎవరు నా దగ్గర అదే షార్ట్ గన్ ఉంది.
Wipeout.
ఎవరు బాయ్ బూయా బూయా బూయా. ఫ్రెండ్స్ ఇంకెవరైతే లైక్ చేయలేదో లైక్ చేయండి, షేర్ చేయలేదో షేర్ చేయండి, ఇంకా కామెంట్ చేయండి. Subscribe for more videos. Thank you, thank you so much. Thanks for the watching.